మన జీవితంలో కూడా కష్టాల సుడిగుండాలలో, వేదనలో, శోధనలో మనం ప్రవేశించినప్పుడు తప్పకుండా మనము ఉద్యోగరీత్యా ఆఫీసులో పనిచేస్తుంటాము, లేకుంటే ఒక పదోన్నతి పొందడానికి మనకు అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని నియమాలు చెప్తారు. నువ్వు సండే తప్పకుండా ఆఫీస్కి రావాలి, సండే తప్పకుండా నువ్వు ఆఫీస్కి రావాలి, అట్లయితే నీకు పదోన్నతి, నీకు ప్రమోషన్ ఇస్తాం అంటే మనం ఏం చేస్తాము? తప్పకుండా సండే ప్రేయర్కు రాకపోయినా, ఆరాధనలో పాల్గొనకపోయినా వారి ఆజ్ఞను పాటించి అంతే కదా ప్రమోషన్ వస్తామని వెళ్తాం. చూడండి, మన చుట్టూ ఎన్ని పరిస్థితులున్నా దేవుడు మనకు తోడు ఉంటాడా అనే ప్రశ్న మనలో తలంపు వచ్చినప్పుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ధ్యానించండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనం ధ్యానించండి. ఒకసారి చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13.
సాధారణముగా
సాధారణముగా
మనుషులకు కలుగు శోధన తప్ప
మనుషులకు కలుగు శోధనలు తప్ప
మరి ఏదియు మీకు సంభవింపలేదు.
మరియు ఏదీ మీకు సంభవింపనేరదు.
దేవుడు నమ్మదగిన వాడు.
దేవుడు నమ్మదగిన వాడు,
మీరు సహింపగలిగినంత కంటే
మీరు సహింపగలిగిన దానికంటే
ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపబడనీయడు.
ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గము కలుగజేయును.
అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. చూడండి, మనం అనుకుంటుంటాం, పీక్కుంటుంటాం, ఎంత డిప్రెషన్లోకి వెళ్తామంటే ప్రపంచంలో కష్టం నాకే వచ్చింది, ప్రపంచాన్ని అంతా నేనే మోస్తున్నాను, నాకు తప్ప ఎవరికి ఇంత కష్టం రాలేదు అని ఫీల్ అయిపోతుంటాం. ప్రపంచంలో నాకు వచ్చినంత కష్టం మరెవ్వరికి రాలేదు అని సనుక్కుంటా కొనుక్కుంటా, ఏం దేవుడు ఈ దేవుడు, మాయదారి దేవుడు, ఇలాంటి దేవుడు మనకెందుకు, నిజంగా దేవుడు ఉంటే ఇంత కష్టం వచ్చేదా నాకు, దేవుడు నన్ను చూస్తున్నారా, నన్ను చూడడం లేదు, అలాంటప్పుడు నేను ఎందుకు ప్రార్థనకి వెళ్ళాలి, నా ప్రార్థనకు జవాబు రావడం లేదు, ఎన్ని రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నా కష్టం ఇంకా తీరలేదు, నా అప్పు తీరలేదు, నా మొర ఆలకించడం లేదు దేవుడు అని మనం సనుక్కుంటాం, కొనుక్కుంటూ ఉంటాం. కానీ అక్కడ వచనం సెలవిస్తుంది, సహింపగలిగినంత శోధన మాత్రమే మనకు అనుగ్రహిస్తాడు. నువ్వు అనుకుంటుంటావేమో, ఏంది నాయన ఇంత శోధన ఎట్లా జయించాలి నేను? చాలా మంది ప్రార్థిస్తుంటే కష్టం రాకుండా నష్టం రాకుండా చూడు నాయన అని ప్రార్థిస్తారు. కానీ ఎలా ప్రార్థించాలంటే, కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏమైనా సహించే శక్తిని మాకు అనుగ్రహించు, అనుగ్రహించు. గెత్సెమనే తోటలో కొన్ని క్షణాలలో ఆయన ప్రాణాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయనకు తెలిసిపోయింది నా ప్రాణాన్ని తీసుకుంటున్నారని. ఆ సమయంలో ఆయన ఏం చేశారు? ఆయన ఏం చేశారు? కన్నీటి వేదకరమైన ప్రార్థన చేశాడు. దేవా తండ్రి, నీ చిత్తమైతే నా యొద్ద నుండి ఈ పాత్రను. ఆ సమయంలో ప్రార్థిస్తుంటే ఆయన కళ్ళ వెంబడే రక్తము, కన్నీళ్లు మనం బైబిల్ గ్రంథంలో ధ్యానిస్తాం. ఎంత వేదన, ఎంత బాధ అయినప్పటికీ తండ్రి చూస్తూనే ఉన్నాడు. అయితే మనం ఒక ధైర్యం తెచ్చుకోవాలి. ఏ సమయంలో ఉన్నా, ఏ సందర్భంలో ఉన్నా, ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా దేవుడు నువ్వు ఎదుర్కోవడానికి ఒక అవకాశం ఇస్తాడు నీకు. దేవుడు నువ్వు ఎదుర్కోవడానికి ఖచ్చితంగా అవకాశం ఇస్తాడు.